నమస్తే, మీరు చూస్తున్నారు GK WORLD. నా పేరు కృష్ణారెడ్డి. రెడ్లలో శాఖల విషయానికి వస్తే కొండవీటి ప్రాంతంలో రెడ్డి రాజులు వాళ్ళు పరిపాలించారు. ఆ కొండవీటి రెడ్డి రాజులు శాఖలు 14 ఉన్నవి, అవి ముఖ్యమైనవి అన్నమాట. మనకు ఈ పూర్వం రచనల ద్వారా ఈ 14 శాఖలను మనకు తెలియపరిచారు. అందులో ఒకటి మోటాటి రెడ్లు. మోటాటి రెడ్లు అంటే వీళ్ళు కర్నూలు ప్రాంతానికి చెందినవారు. మళ్ళీ ఈ మోటాటి రెడ్లలో 360 గోత్రాలు ఉన్నాయి. 360 గోత్రాలు, ఇంటి పేర్లు అన్నమాట. అంటే అవి ఇంచుమించు ఈ మోటాటి రెడ్లలో ఉపశాఖలుగా చెప్పుకోవచ్చు. రెండవది వెలనాటి రెడ్లు. వెలనాటి రెడ్లు అంటే గుంటూరులోని బెల్లంకొండ, వినుకొండ, తెనాలి, రేపల్లి ప్రాంతానికి చెందిన రెడ్లను వెలనాటి రెడ్లు అంటారు. అలాగే మూడవది మొరస రెడ్లు. మొరస రెడ్లు అంటే తమిళనాడు, కర్ణాటక మరియు రాయలసీమ సరిహద్దు ప్రాంతానికి చెందిన రెడ్లను మొరస రెడ్లు అంటారు. ఈ రెడ్లను ఆ ప్రాంతాన్ని బట్టి వారికి ఆ పేర్లు సంక్రమించాయన్నమాట. నాలుగవది నేరేటి రెడ్లు. వీళ్ళు శ్రీకాకుళం, విజయనగర ప్రాంతం అన్నమాట. ఐదవది అయోధ్య రెడ్లు. వీళ్ళు అయోధ్య నుండి వచ్చిన వారు. అయోధ్య ప్రాంతం నుండి వచ్చిన వారిని అయోధ్య రెడ్లు అంటారు. పంట రెడ్లు. పంట రెడ్లు అంటే నెల్లూరు ప్రాంతంలోని వారు. వీళ్ళు నెల్లూరు ప్రాంతం, అద్దంకి ఏరియా ఆ ప్రాంతంలోని వారు. అలాగే పొంగిలినాటి రెడ్లు. పొంగిలినాటి రెడ్లు అంటే చిత్తూరు, తమిళనాడు సరిహద్దు ప్రాంత రెడ్లు. చిత్తూరు జిల్లాను అలాగే తమిళనాడు ప్రాంత రెడ్లను పొంగిలినాటి రెడ్లు అంటారు. పాకనాటి రెడ్లు. ఈ రెడ్లు నెల్లూరు, అద్దంకి ప్రాంతానికి చెందిన వారు. ఈ పాకనాటి రెడ్లే మనకు కొండవీడు ప్రాంతంలో రెడ్డి రాజులుగా 1325 నుంచి ఒక శతాబ్ద కాలం తెలుగునాట పరిపాలన అందించారు. ఈ వారినే పాకనాటి రెడ్లు అంటారు. కొన్ని సందర్భాల్లో దేశటి రెడ్లు కూడా వాళ్ళనే అంటారు. ఈ పాకనాటి రెడ్లు అంటే నెల్లూరు ప్రాంతం, అద్దంకికి సంబంధించిన వాళ్ళు. తర్వాత భూమంచి రెడ్లు కృష్ణా జిల్లా వాళ్ళు. కురిచేటి రెడ్లు కూడా కృష్ణా జిల్లా మిథిలా నుండి వచ్చిన వారు అనమాట. మున్నీటి రెడ్లు అన్నా కూడా కృష్ణా జిల్లా ప్రాంత రెడ్లు. గోదాటి రెడ్లు గోదావరి జిల్లాలు అనమాట వీళ్ళు. గోదాటి రెడ్లు అంటే తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న రెడ్లను గోదాటి రెడ్లు అంటారు. గండికోట రెడ్లు. గండికోట కడప జిల్లా, కడప ప్రాంతానికి చెందిన వాళ్ళని గండికోట రెడ్లు అంటారు.
ఇక్కడ పాకనాటి రెడ్లు ఇందాక మనం చెప్పుకున్నట్లు పాకనాటి రెడ్లలో మళ్ళీ 120 గోత్రాలు, ఇంటి పేర్లు అవి ఉన్నాయి. 120కి పైగా ఉపశాఖలు ఉన్నవి. అలాగే ఓరుగంటి రెడ్లు, ఓరుగంటి రెడ్లు అంటే వరంగల్ ప్రాంతానికి చెందినవారు. ఈ 14 శాఖలను మనం కొండవీటి రెడ్డి రాజుల శాఖలుగా చెప్పుకుంటాం. ఇవి రచనలలో మనకి పూర్వం చరిత్రకారులు చెప్పబడినవి. ఇవి ముఖ్యమైనవి 14. ఇవి కాక రెడ్ల పేర్లు, వడ్ల పేర్లు చెప్పలేమంటారు కదా, ఆ విధంగా ఉపశాఖలు, ఉప రెడ్లు, రెడ్లల్లో ఉపశాఖలు చాలా ఉన్నాయి. అందులో పెడకంటి రెడ్లు, మళ్ళీ ఈ పెడకంటి రెడ్లో 72 గోత్రాలు, 72 ఇళ్ల పేర్లు పైగా ఉన్నవి. వీరు తెలంగాణ ప్రాంతం సూర్యాపేట జిల్లా సంబంధించిన వాళ్ళు. సూర్యాపేట ఖమ్మం సరిహద్దు ప్రాంతంలో ఉంటారు వీళ్ళు. వీళ్ళు పెడకంటి రెడ్లు. గోన రెడ్లు, గోన వంశస్థులు, గోన గన్నారెడ్డి, గోన బుద్ధారెడ్డి వాళ్ళకి సంబంధించిన రెడ్లు. ఇవి రెడ్లలో ఉపశాఖలుగా చెప్పుకుంటే ఆ 14 శాఖలతో పాటు ఇవి కూడా రెడ్లలో శాఖలే. గోన రెడ్లు, దేశటి రెడ్లు అని చెప్పుకున్నాము. పాకనాటి రెడ్లనే దేశటి రెడ్లు కూడా అంటారు కొన్ని ప్రాంతంలో, కొన్ని ప్రాంతాల్లో విడివిడిగా కూడా చెప్తారు కాబట్టి దేశటి రెడ్లు. చిట్టెపు రెడ్లు, కుంచడుగా రెడ్లు, గాజుల రెడ్లు, గోడాటి రెడ్లు, కొనిద రెడ్లు. ఈ విధంగా ఇవన్నీ ఇంచుమించు రెడ్లలో ఉపశాఖలుగా కూడా మనం చెప్పుకోవచ్చు. కమ్మపురి రెడ్లు, వీళ్ళు ఏంటంటే రెడ్లు అనేది ఇంతకుముందు గ్రామాల్లో ఒక హోదా కాబట్టి కమ్మవారు కూడా కొంతమంది రెడ్లలుగా చలామణి అయ్యారు. వాళ్ళల్లో కమ్మపురి రెడ్లు, చౌదరి రెడ్లు అని ఉంటారు. వీళ్ళు కూడా రెడ్లలో ఉపశాఖలుగా పేర్కొనబడుతుంది. గోనుగంటి రెడ్లు, దేసూరి రెడ్లు, నానుగొండ రెడ్లు, నెరకాటు రెడ్లు, పల్లె రెడ్లు. అలాగే ముఖ్యంగా రెడ్లు అనే వాళ్ళు కాపుల నుంచి వచ్చారంటారు కాబట్టి బలిజ కాపులు ఉన్నారు, బలిజ రెడ్లు ఉన్నారు. బలిజ కూడా ఒక ఉపశాఖ ఉంది. ముఖ్యంగా కాపులు రెడ్లు ఒకప్పుడు ఒకే కులానికి సంబంధించిన వారుగా పేర్కొనడానికి మనం చూసినప్పుడు ఈ బలిజ రెడ్లు, అలాగే మనం మొదట్లో చెప్పుకున్న 14 శాఖలు కూడా అన్నీ కూడా కాపుల్లో కూడా ఉన్నవి అవి. కాబట్టి కాపులు రెడ్లు కొంతకాలం తర్వాత సపరేట్ అయ్యారని చెప్పే వాదనకి ఇవి అద్దం పడతాయి. బోస రెడ్లు, తొగర్చేరు రెడ్లు, ఎడ్లను రెడ్లు, లాలిగుండ రెడ్లు, సజ్జన రెడ్లు, సాదర రెడ్లు, అరిటాకు రెడ్లు. ఇక్కడ మనం ఇవన్నీ కూడా మనకు లభించిన కొన్ని ఉపశాఖలు. అలాగే ఈ 14 మెయిన్గా ఉండే శాఖలు అనుకుంటే, ఇవి కాక రెడ్లలో చాలా రకాలు, చాలా గోత్రాలు, చాలా ఇంటి పేర్లు ఉన్నవి. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే వారు ఏ వంశస్థులు, ఏ శాఖకు సంబంధించిన వారు కామెంట్ చేయండి. వాళ్ళ ఇంటి పేరు కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే మనకు రెడ్ల యొక్క ఉపశాఖలు లభించడం లేదు కాబట్టి అందరూ కామెంట్ చేస్తే దాన్ని బట్టి ఉపశాఖలను మనం కనుగొనవచ్చు. ఈ మోటాటి, వెలనాటి, మొరసౌ, నేరాటి, అయోధ్య, పంట, పొంగిలినాటి, అలాగే పాకనాటి రెడ్లు, భూమంచి, కురిచేటి, మున్నూటి, గోదాటి, గండికోట, ఓరుగంటి, వీళ్ళందరూ కూడా, ఈ రెడ్లందరూ కూడా మళ్ళీ కాపుల్లో కూడా ఇవే శాఖలు ఉన్నవి. అంత మాత్రం చేత ఇవి రెడ్డి శాఖలు కాదు అని అనుకోవాల్సిన అవసరం లేదు. రెడ్లల్లో ఈ శాఖలు ఉన్నవి, అలాగే కాపుల్లో కూడా ఈ శాఖలు ఉన్నవి. ఈ వీడియోలో చూస్తున్న వాళ్ళు రెడ్లు ఎవరైనా ఉంటే వారు ఏ ఉపశాఖకు చెందిన వారు, ఏ శాఖకు చెందినవారు, అలాగే వారి ఇంటి పేరు ఏమిటన్నది కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ రెడ్డి సోదరులకు ఎవరికైనా వాళ్ళ శాఖల గురించి తెలుసుకోవాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ధన్యవాదాలు. Thank you.